Hi guys, welcome back to the channel. ఈ రోజు నేను రివ్యూ చేయబోయే మూవీ భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ cinema two hours twenty two minutes run time తో జనవరి థర్టీన్త్ న థియేటర్స్ లో రిలీజ్ అయ్యింది. రివ్యూ లేట్ గా ఇస్తున్నాను, కానీ నాకైతే ఇది వన్ టైం వాచబుల్ మూవీ అనిపించింది guys. So without wasting time, let's get into the full review. Movie plot విషయానికి వస్తే రామ్ రవితేజ ఒక వైన్ కంపెనీ ఓనర్. తన వైఫ్ బాలామణి Dimple Hayathi హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. బాలామణికి తన భర్త మీద చాలా కేర్, అతి ప్రేమ. తన భర్త అసలు తప్పు చేయడు అనే నమ్మకం కూడా ఉంటుంది. ఒకరోజు రామ్ తన కంపెనీ పని మీద స్పెయిన్ కి వెళ్తాడు. ఇక్కడ జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల రామ్ కి మానస శెట్టి Ashika Ranganath పరిచయం అవుతుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మానస దగ్గర తనని సత్యగా పరిచయం చేసుకుంటాడు. స్లోగా ఇద్దరి మధ్య క్లోజ్నెస్ పెరుగుతుంది. చివరికి ఇద్దరు ఒకటవుతారు. అనుకోకుండా జరిగిన ఆ తప్పు రామ్ అలియాస్ సత్య లైఫ్ ని ఎలా మార్చింది? రామ్ జీవితంలో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? మానస విషయం బాలామణికి తెలిసిందా లేదా? తెలిస్తే బాలామణి ఏం చేస్తుంది? చివరకు రామ్ ఇద్దరిని ఎలా హ్యాండిల్ చేశాడు అన్నది మిగతా స్టోరీ. ప్లస్ పాయింట్స్: ఈ మూవీ ఒక హస్బెండ్ ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగే స్టోరీతో వెళ్తుంది. స్టోరీలో కామెడీ ప్లస్ కాన్ఫ్లిక్ట్ బాగానే వర్క్ అవుతుంది. రవితేజ తన డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్ తో చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. హీరోయిన్స్ గా Dimple Hayathi అండ్ Ashika Ranganath ఇద్దరు యాక్టింగ్ కూడా డీసెంట్ గా ఉంది. Ashika Ranganath చాలా క్యూట్ హోమ్లీ లుక్స్ లో కనిపిస్తుంది. తన పర్ఫార్మెన్స్ కూడా న్యాచురల్ గా ఉంటుంది. ఇంకా Dimple Hayathi వైఫ్ క్యారెక్టర్ లో పర్ఫెక్ట్ గా సెట్ అయింది అనిపించింది. రవితేజ, వెన్నెల కిషోర్, సునీల్ మధ్య వచ్చే కామెడీ సీన్స్ బాగానే ఉన్నాయి. స్పెయిన్ లో రవితేజ సత్య క్యారెక్టర్ మధ్య వచ్చే ఫన్ సీన్స్ కూడా ఎంటర్టైన్మెంట్ గానే ఉన్నాయి. ఇంకా మిగిలిన యాక్టర్స్ వాళ్ళ క్యారెక్టర్ పరంగా బాగానే చేశారు. భార్యను మోసం చేసిన భర్త ట్రాక్, ఆ ట్రాక్ కి లింక్ అయిన క్యారెక్టర్స్, ఆ సీన్స్ లో రవితేజ ఇచ్చిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్ విషయానికి వస్తే డైరెక్టర్ కిషోర్ తిరుమల టేకింగ్ లో కొన్ని చోట్ల కామెడీ వర్క్ అవుతుంది. స్టోరీ లైన్ బాగున్నా ప్రజెంటేషన్ మాత్రం ఆడియన్స్ కి పూర్తిగా కనెక్ట్ కాలేదు. స్క్రీన్ ప్లే ఇంకొంచెం స్ట్రాంగ్ గా రాసి ఉంటే బాగుండేది అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బెటర్ గా ఉండాల్సింది. మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో ఇచ్చిన సాంగ్స్ పర్వాలేదు. సినిమాటోగ్రఫీ కూడా బాగానే ఉంది. చాలా లొకేషన్ ని చాలా క్లీన్ గా చూపించారు, క్యాప్చర్ చేశారు కూడా. ఎడిటింగ్ విషయంలో కొన్ని లాగ్ సీన్స్ ని ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ తగ్గించి ఉంటే మూవీ ఇంకొంచెం క్రిస్పీగా ఉండేది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ప్రొడ్యూసర్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ చూపించాడు. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే స్టోరీ బాగానే ఉన్నా నెరేటివ్ చాలా చోట్ల రొటీన్ అండ్ స్లోగా వెళ్తుంది. ఫుల్ ఫన్ రైడ్ గా ఉండాల్సిన సినిమా కొన్ని సీన్స్ వల్ల బోరింగ్ ఫీలింగ్ గా వెళ్తుంది. ఇంకా రవితేజ ఎనర్జీ, కామెడీ టైమింగ్ ఉన్నా కూడా సీన్స్ లో డెప్త్ లేకపోవడం పెద్ద మైనస్. కొన్ని కామెడీ సీక్వెన్సెస్ అయితే ఫోర్స్ఫుల్ గా అనిపిస్తున్నాయి. రవితేజ క్యారెక్టర్ డిజైన్ కూడా చాలా రెగ్యులర్ గా ఉంటుంది. ఇంటర్వెల్ సీన్ కూడా షాక్ పెట్టాలి అని ఫోర్స్ గా పెట్టినట్టు అనిపిస్తుంది ఆ సీన్ కూడా. మెయిన్ గా స్టోరీలో ఉన్న కాన్ఫ్లిక్ట్ ప్రాపర్లీ ఎస్టాబ్లిష్ కాలేదు. దీంతో సెకండ్ హాఫ్ లో ఇంట్రెస్ట్ డ్రాప్ అవుతుంది. హీరో తారక్ పొన్నప్ప మధ్య వచ్చే మైండ్ గేమ్ ని కూడా ఇంకా ఇంట్రెస్టింగ్ గా బిల్డ్ చేసి ఉంటే బాగుండేది. క్లైమాక్స్ లో కూడా క్యూరియాసిటీ మిస్ అయింది. స్టోరీని ఇంకా గ్రిప్పింగ్ గా మార్చుకోవచ్చు అనిపిస్తుంది కూడా. సాంగ్స్ బాగున్నా వాటి ప్లేస్మెంట్ కరెక్ట్ గా లేదు. ఓవరాల్ గా routine screenplay, slow narration, hero heroine conflict ని పూర్తిగా యూజ్ చేసుకోకపోవటం సినిమాకి బిగ్ మైనస్ పాయింట్స్. ఫైనల్ గా భర్త మహాశయులకు విజ్ఞప్తి ఒక ఫ్యామిలీ ఫన్ ఎంటర్టైన్మెంట్ గా వచ్చింది. రవితేజ యాక్టింగ్, క్యారెక్టరైజేషన్, ఇంకా కొన్ని కామెడీ సీన్స్ మాత్రమే మూవీలో ప్లస్ పాయింట్స్ గా ఉన్నాయి. But routine screenplay and weak second half వల్ల మూవీ ఫుల్ పొటెన్షియల్ రీచ్ కాలేకపోయింది. ఫైనల్ గా ఈ మూవీకి నా rating two point three by five. Thanks for watching guys. ఇలాంటి మరిన్ని తెలుగు మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఒపీనియన్ ని కామెంట్స్ లో షేర్ చేయండి.